కన్న ఊరికి ఉన్న ఊరికి రుణం తీర్చుకోవడం కోసం ఎంత చేసినా తక్కువేనని గ్రామ ప్రజలు మరియు గ్రామ అభివృద్ధికి ఎన్నిసార్లు ఊరి డెవలప్మెంట్ చేసుకోవడం నాకు ఎంతో ఇష్టమంటూ సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం బలవంతపూర్ సర్పంచ్ అభ్యర్థిగా కొంగరి కనకవ్వ రాజయ్య ఉంగరం గుర్తుపై ఓటు వేసి గ్రామాన్ని అభివృద్ధి పరుచుకునే విధంగా ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎన్నికల ఇంటింటి ప్రచారంలో భాగంగా వారు మాట్లాడుతూ గతంలో నేను సర్పంచ్గా ఉన్నప్పుడు ఇంకా కొన్ని సమస్యలు సమస్యలుగానే ఉన్నాయని చెప్తున్నారు, పెండింగ్ లో ఉన్నాయని ప్రజలు తెలిపారు. గ్రామాన్ని మరింత అభివృద్ధి పరుచుకునే విధంగా దుబ్బాక మండలంలో ప్రథమ స్థాయిలో నిలుపుతానని అన్నారు.
గెలిపింది. గతంలో ఎట్లయితే ఇండ్లు మంజూరు చేయించినామో, రోడ్లు కానీ, మురికాలు కానీ, మంచి మంచినీళ్ళు కానీ, మొత్తం ఏ సమస్యలు ఉన్నా మీకు తప్పకుండా చేస్తా. ఇంత గతంలో చేసింది కూడా నేనే, ఇప్పుడు మళ్ళీ చేసేది కూడా నేనే. తప్పకుండా మీరు మంచి మెజార్టీతో గెలిపింది. ఇండ్లు కానీ, ఇంకేం పెన్షన్లు కానీ, కొత్తగా పిఎఫ్ నెంబర్లు చాలా మందికి వచ్చినాయి వాళ్ళకి కానీ తప్పకుండా అందరికీ నేను హామీ ఇస్తున్నా. తప్పకుండా ఇల్లు లేని వాళ్ళకు ఇల్లు కట్టిస్తాను. ఓటేసి మంచి మెజార్టీతో గెలిపించాలి చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఈ బలవంతపూర్ నుంచి చింతమడక పోయే రహదారి ఏదైతే ఆర్అండ్బి రోడ్డు ఉందో ఆ రోడ్డు చాలా కల్వర్టు లేక, బ్రిడ్జి లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు రైతులు. వర్షాలు పడితే రైతులు కానీ పాద అంటే అక్కడ వెళ్ళే వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఉన్నది. తప్పకుండా అతి కొద్ది రోజులలోనే ఆ బ్రిడ్జి నిర్మాణం చేపట్టి ఈ రోడ్డు నిర్మాణం చేసి గ్రామానికి ఇంకా ఎన్ని సమస్యలున్నా ఏమున్నా ముఖ్యంగా మినీ ఫంక్షన్ హాల్ కూడా తప్పకుండా త్వరలోనే మంజూరు చేపించి ఆ ఫంక్షన్ హాల్ అంటే ఫంక్షన్లకు కానీ, పెళ్ళిళ్ళకు కానీ, లేకపోతే చిన్న చిన్న ఫంక్షన్లకు ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా బలవంతపూర్ గ్రామంలో తప్పకుండా నిర్మాణం చేస్తాం. ఈ పద్నాలుగో తారీఖున గ్రామ ప్రజలందరూ కలిసికట్టుగా భారీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించగలరని మా యొక్క మనవి. దుబ్బాక మండలంలోనే మొట్టమొదటిసారిగా వడ్ల కొనుగోలు కేంద్రాలు స్టార్ట్ చేయడం జరిగింది మహిళల ద్వారా. అలాగే కొనుగోలు చేసిన ఆ మార్కెట్లోనే ఒక మంచి గోదాం కూడా నిర్మాణం చేసుకోవడం జరిగింది. అలాగే హాస్పిటల్ కూడా ఒకటి నిర్మాణం చేసుకోవడం జరిగింది. వాటర్ ట్యాంకులు అయితే ఇక్కడ ఈ గ్రామానికి సంబంధించి రెండు వాటర్ ట్యాంకులు, పైప్ లైన్లు, నల్లాలు, గతంలో కూడా పెన్షన్లు చాలా మనం తీసుకోవడం జరిగింది. ఇంకా పెండింగ్ ఉన్న ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సకాలంలో దుబ్బా బలవంతపూర్ గ్రామ ప్రజలకు.